బిర్యానీలోకి, వెజ్ కర్రీస్లోకి, నాన్ వెజ్ కర్రీస్లోకి ఎందులోకైనా సరే చాలా బాగా సెట్ అయిపోయే మసాలా పొడిని అయితే ఈరోజు వీడియోలో చూసేద్దాము. ఆల్రెడీ దీన్ని షార్ట్ అయితే నేను పెట్టాను, అందులో అంత క్లియర్గా ఉండదు కాబట్టి ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకోండి. ముందుగా దీనికోసం అయితే 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను అయితే తీసుకున్నానండి. ఇందులో మనకి మెయిన్గా కొలత అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కొలత అనేది మీరు పక్కాగా తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. దాంతోపాటుగా నేను 2 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అదేవిధంగా గసగసాలు 1 టేబుల్ స్పూన్ వరకు అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు యాలకులను అయితే తీసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు లవంగాలు, 2 టేబుల్ స్పూన్ వరకు దాల్చిన చెక్క, జాజికాయలో హాఫ్ అయితే వేసుకోవాలండి. తర్వాత అనాస పువ్వు ఒకటి, జాపత్రి ఒకటి అయితే వేసుకున్నాను. ఇవన్నీ మనం పెనంలో వేసి లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంత లో ఫ్లేమ్ పెడితే అంత టేస్ట్ ఉంటుందండి. లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక 3 నుంచి 4 మినిట్స్ వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత మనకి చక్కటి సువాసన అయితే వస్తుందండి. ఆ టైంలో స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్లో మీరు ఈ పౌడర్ అనేది రెడీ చేసుకోవచ్చండి. ఒక 5 మినిట్స్ దీనికి కేటాయిస్తే ఈ పౌడర్ మనకి, నాకు ఈ క్వాంటిటీ అయితే ఒక 4 మంత్స్ వరకు వచ్చేస్తుంది మసాలా పొడి అనేది. ప్రతి దాంట్లోకి నేను ఇదే యూజ్ చేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఫ్లేవర్ కూడా మీకు రెడీ చేసుకునేటప్పుడు దీని సువాసన అనేది చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా సంవత్సరాలే ఉండిపోతుంది, అంత బాగుంటుంది. కానీ నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టనండి, మామూలుగానే బయట పెట్టేస్తాను. ఒక 6 మంత్స్ వరకు అయితే నాకు ఇలా చేసుకుంటే 6 మంత్స్ వరకు అయితే ఉంటుంది. అస్సలు ఫ్లేవర్ అనేది అస్సలు తగ్గదన్నమాట. దీన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని చల్లారనివ్వాలండి. వేయించుకున్న తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి అందులోనే ఉంచేస్తే ఈ మసాలా దినుసులు అనేవి మాడిపోతాయి అన్నమాట. మీరు కొంచెం వేయించుకున్న తర్వాత వేరే గిన్నెలోకి తీసుకుని దీన్ని మిక్సీ జార్లోకి చల్లారిన తర్వాత వేసుకుని పొడిలాగా చేసుకోవాలండి. చూసారు కదా, ఫైన్ పొడిలాగా చేసుకుంటే మసాలా పొడి అనేది రెడీ అయిపోతుంది. తర్వాత మెయిన్గా మనం ఇది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇది మనం మిక్సీ పట్టుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఎందుకంటే దీన్ని చల్లారనివ్వకపోతే ఇందులో ఉన్నటువంటి వేడి వల్ల ఇందులో తడి ఏర్పడిపోయి మసాలా పొడి అనేది పాడైపోతుంది అన్నమాట. ఇది బాగా చల్లారిన తర్వాత ఏదైనా గ్లాస్ జార్లోకి అయితే తీసుకోవాలండి. ఇలా గ్లాస్ జార్లోకి తీసుకోవడం వల్ల ఎన్ని రోజులైనా సరే ఈ పొడి అనేది మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఓన్లీ గ్లాస్ జార్లోకే తీసుకోవాలి. ప్లాస్టిక్ దాంట్లోకైనా కానీ ఇలాంటి వాటిలోకి తీసుకుంటే కనుక మనకి ఈ పొడి అనేది ఫ్రెష్గా ఉండదు. ఓన్లీ గ్లాస్ జార్లోకైనా లేదంటే స్టీల్ బాక్సుల్లోకి, స్టీల్ జార్స్లోకి కానీ తీసుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే ఈ చిన్న గ్లాస్ జార్లోకి అయితే ఈ పొడిని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను చల్లారిపోయిన తర్వాత. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి కుకింగ్ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది అన్నమాట. Thanks for watching.